ఎందుకు ఇంకా ఇన్ని ఇబ్బందులు ఉన్నాయండి. అసలు వర్కర్లు వాళ్ళకి ఉద్యోగం కలెక్టర్ గారు ఇచ్చినప్పుడు కమిషనర్ అది ఇంప్లిమెంట్ చేయించాలి, కౌన్సిలర్ చెప్పి. వీళ్ళు ఇన్నాళ్ళు దేనికని ఏమన్నా గణేష్ గారు మీకు ఏమన్నా ఏమైనా వస్తాయని ఆపారా, లేదా ఎవరైనా ఆపించారా? ఎందుకు ఎజెండాకి రానివ్వకుండా ఆపించారు? అలా చైర్పర్సన్ గారు భర్త సంబంధం ఏంటి? మళ్ళీ ఇక్కడ శాపనార్థాలు ఏంటంటే, మేమేమన్నా పెద్ద హిమాలయానికి వెళ్ళి మేము తపస్సు చేసి వచ్చేస్తాం, వీళ్ళు ఏదో మంత్రులు వేస్తే మా శాపనాలు తగిలేస్తాయా? భయపెట్టడమా, మమ్మల్ని బెదిరించడమా? అయ్యి కౌన్సిలర్లు మాట్లాడే విషయం అది. ప్రెస్ని వీళ్ళు మమ్మల్ని భయపెడుతున్నారా మీరు? మేము ఇది అధిష్టానం దగ్గర తీసుకెళ్తాం, చిన్న విషయం కాదు ఇది. మీ ఇష్టం వచ్చినట్టు చేయడానికి మీరు డైరెక్ట్గా ఏమైనా చైర్మన్ అవ్వలేదు. మేము కౌన్సిలర్లు అంతా ఎన్నుకుంటే మీరు చైర్మన్ అవ్వరు.
కాదని అన్నారు. ఇన్నాళ్ళు మీరు చెప్పినట్టే కదా చేసాము.
మరి ఏంటి మీ శాపనాకారాలు ఏంటి?
అది మేము ఆగండి.
మీ ఎమ్మెల్యేకి ఇందులో ఈవిడ లెటర్ పెట్టిందండి. ఇతను ఈవిడ ఈవిడ పర్సనల్ అయితే చెప్పుకోవడం తప్పలేదండి. కౌన్సిలర్లు ఇన్కన్వీనియన్స్ అవుతున్నారు, ఇతని మీద చర్యలు తీసుకోండి, ఆర్టీకి పంపండి రాజమండ్రి, ఇతను సస్పెండ్ చేసేయండి, లేకపోతే ఈ మున్సిపాలిటీ నుంచి తీసేయమని ఈవిడ ఆర్డర్ వేయటం ఇప్పుడే అన్నారు.
అలా అసలు అనలేదు.
ఈ వినండి, మేము మాట్లాడుతున్నాం. మీరు శాపనాగారాలు పెట్టేయడానికి నేనేదో కద్దరు షర్ట్ వేసుకుంటే గాంధీ గారిని అయిపోను. అప్పుడే శ్రీరామ్ అంటాం, అప్పుడే సాయిరామ్ అంటాం, చేసేన్ని పోగొత్తుల పనులు. మా వీక్నెస్ అది. రుజువులు చేస్తే ఎమ్మెల్యే అన్నట్టు మొత్తం ఎంక్వైరీ పెడతాను. చాలా ఘోరంగా ఉందండి. ఉద్యోగస్తులు ఎవడో సుఖంగా ఉద్యోగం చేయట్లేదు. సాంబార్ పిలిపించుకుంటాం, ఆ కలిసి వస్తే ఒకలాగా, కలిసి రాకపోతే అది హింస. గంటల గంటలు నిలబెట్టవలసిన పని ఉంటుందండి సాంబార్కి వెళ్తే. ఒక ఏఈకి అదే గౌరవం, డిఈకి అదే గౌరవం, చిన్నలకు కూడా అదే గౌరవం. ఈ బాధలు వీళ్ళు ఎప్పుడూ చెప్పుకోలేదు పోను. ఇతను ఏకంగా అతను ఎప్పుడూ పనికి కట్టుబడే ఉంటాడు. మా కౌన్సిలర్లో ఎవరికైనా రాజకీయం మీద మనకేమైనా ఇబ్బందులు ఉన్నాయా? ఎవరితో ఏ ఇబ్బంది లేదండి. ఎవరు అసలు అతనితో సంబంధం ఏముంటుందండి? మరి మమ్మల్ని ఎత్తుకుంటూ ఏంటి ఆ లెటర్లో? కౌన్సిలర్లకి ఇబ్బంది అవుతుంది, ఇది పంపించేయండి. ఏంటండి దానికి అర్థం లేదా? మమ్మల్ని ఆలోచించే అవసరం లేదా? ఇక్కడ ఒక పార్టీ ఉంది కదా మాకు. ఈవిడ సొంత ఈవిడేం డైరెక్ట్గా చైర్పర్సన్ అవ్వలేదు కదా.
మేము పేపర్లో రాశారని మీరు అంటున్నారు. ఇప్పుడే చెప్తున్నాం, ఇది మా ఎమ్మెల్సీ గారితో మేము అధిష్టానానికి వెళ్తాం, మీ మీద తీర్మానం పెడతాం అవసరమైతే. ఏంటి మీ ఇక్కడ మీ భర్త పెత్తనం ఏంటి? ఈ కమిషనర్ చైర్పర్సన్ గారు మీరు తీయించేయాలి కదండి. మళ్ళీ ఇందాక గంట క్రితం ఈ సబ్జెక్ట్ అర్జెంట్ మీట్లో తీసుకురమ్మని చెప్పాడు. మేము తీసేసిన దానికి సమాధానం కావాలా, ఎలా తీసుకొస్తాం? మీ ఎమ్మెల్యే గారు అందరు కౌన్సిలర్లతో మేము ఆ ఉద్యోగాలు వేయడానికి మేము ఏకగ్రీవ తీర్మానం చేస్తాం. అసలు తీసింది ఎందుకో సమాధానం చెప్పాలి బాబు, పెట్టద్దని కమిషనర్ గారిని అంటే ఆయన అట్టుకుని తిట్టేసాడు. ఏంటండి ఇక్కడ రుబాబు, కొత్త రుబాబు ఏంటి ఇక్కడ? ఉద్యోగస్తులందరూ టౌన్ ప్లానింగ్ బతకనివ్వట్లేదు, ఇంజనీరింగ్ సెక్షన్ బతకనివ్వట్లేదు, రెవెన్యూ బతకనివ్వట్లేదు, ఒక బిల్లు కలెక్టర్ కూడా బతకనివ్వట్లేదు. ఎన్నాళ్ళు చూస్తామండి? వాళ్ళు ఇసుకుపోయే ఈవేళ ఆ రిబ్బన్ పెట్టుకుంటాం. ఇది ఆ యూనియన్ అనుకోండి, మీరన్నట్టు ఆ రూల్ పాటించాలి. కానీ వాళ్ళు ఆవేశంతో వీళ్ళు ఎంత చేసిన వాళ్ళు రేపు ఏ ఆర్టీఓ లెటరెట్టి వీళ్ళ మీద ఎక్కడ తప్పుడు సమాచారంతో సస్పెండ్ చేయించారేమో అని భయంతో నిరసన చేసి మీ దృష్టికి తీసుకురావడానికే ఆ బ్యాడ్జీలు పెట్టుకున్నారు తప్పండి వేరే ఉద్దేశం ఎప్పుడూ కూడా మాతో ఎవరితో గొడవ లేవండి. ఆ? ఆ- అలాగా కలిసి వచ్చిన వాళ్ళ మీద ఇది ఏంటని చెప్పండి. చైర్పర్సన్ గారు కూర్చోవాలి, ఓ వైస్ చైర్మన్.